Hi friends, welcome to Pavan's stories. ప్రతి ఆదివారం సరదాగా నవ్వుకునే వాళ్ళం, కానీ ఈ ఆదివారం కాస్త ఆలోచిద్దాం. ఈరోజు శీర్షిక ఓ స్త్రీ నువ్వెక్కడ? ఓ స్త్రీ నువ్వెక్కడా? నువ్వింకా బ్రతికే ఉన్నావా? ఇంకా చావలేదా? అవును, ఇంకా ఎందుకు బ్రతికే ఉన్నావు? ఒక స్త్రీ నవ్విన చోట, ఒక స్త్రీ పరాభవం పొందిన చోట, ఒక స్త్రీ అపహరణం చెందిన చోట, ఇలా స్త్రీని అవమానించిన ప్రతి చోట ఒక సంగ్రామమే జరిగింది కదూ. అంటే ఇప్పుడు అదే జరగబోతోంది కదూ బహుశా. అన్నం తిన్న కంచంలోనే ఊసే వెధవలున్నారిక్కడ. నిండుగా బట్టలు కప్పుకున్న కామంతో చూసే దౌర్భాగ్యులున్నారిక్కడ. నువ్వు కాసింత నవ్వితే చాలు బజారు కీడ్చే మృగాలున్నారిక్కడ. బంగ్లాదేశ్లో చూడు చిల్లర వెధవలు. నీ లోబట్టలను జెండాలా ఎగిరేస్తూ వెళ్తుంటే జేజేలు కొట్టే వాళ్ళలో నీ జాతి స్త్రీలు కూడా ఉన్నారిక్కడ. సాటి స్త్రీకి అవమానం జరుగుతూ ఉంటే పక్కకే నిలబడి నవ్వే కీచక శూర్పనఖలు నీ చుట్టూరానే ఉన్నారిక్కడ. నువ్వు నవ్వే నవ్వుని కామం అనుకొని ఎగబడి చూసే దున్నపోతులున్నారిక్కడ. బెంగాల్లో అయితే ఆ నరకాన్ని ఎలా భరించావు తల్లి? నేను మగాన్నే, ఏమని చెప్పను, ఎలా వెళ్ళగక్కను? తల్లి, మాత, జనని, ఎక్కడి నుండైతే నా మగజాతి పుట్టిందో ఆ ప్రదేశాన్నే వేరేలా చూస్తూ ఉంటే ఇంకా నువ్వు ఎందుకు ఆగావమ్మా? సాక్షాత్తు రాముడే అనుమానించక తప్పకపోతే సీతమ్మను భూదేవి తనలో కలిపేసుకుందిక్కడ. నిన్ను అవమానించిన సుయోధనుడి తొడలు విరిగి విలవిలా కొట్టుకుంటూ చచ్చాడు ఇక్కడ. ఈ మధ్య గర్భంతో ఉన్న ఏనుగును అమానుషంగా చంపితే భూదేవే చెంపపట్టులా జవాబు చెప్పింది ఇక్కడే. అంటే ఇప్పుడు రాబోయే ప్రళయం మరింత భయానకంగా, గుండెలు చెదిరేలా, తనువు వణికేలా ఉండబోతోందన్నమాట. ఆపడానికి వద్దనడానికి నేనెవర్ని? ఆపడానికి వద్దనడానికి నేనెవర్ని తల్లి? ఈ భయమేదో సభ్యత నేర్పని తల్లికి, జులాయిగా తిరుగుతున్న ఆపని ఆ తండ్రికి ఉండాల్సింది. చెడిపోతున్న శిష్యుణ్ణి ఆపని సరిచేయని ఆ ఉపాధ్యాయుడికి ఉండాల్సింది. చుట్టూరా నేర వాతావరణాన్ని ఆపలేని అధికారులకు ఉండాల్సింది. సంస్కారం, నీతి, విలువలు, సదాచారం పంచలేని ఈ సమాజానికి ఉండాల్సింది. ఈ శిక్ష సమంజసమే.
ఈ శిక్ష సమంజసమే. మృత్యువు వచ్చేసేయ్. చూస్తూ చూస్తూ ఉండగానే, పిలుస్తూ పిలుస్తూ ఉండగానే, ఏడుస్తూ ఏడుస్తూ ఉండగానే, కాస్త కనికరం కూడా చూపకుండా విలవిలలాడుతూ ఉన్నా కనికరించకు. ఆ ఆత్మ నవ్వే వరకు నీ ప్రళయాన్ని ఆపకు. అదే సరైన జవాబు మరి. అంతే కదా. ఇది ఫ్రెండ్స్, నేను మీ పవన్ కుమార్.